అది పెట్టు, ఆయన పెట్టు.
ఇది ఎస్ఎస్ అనేది ఇది మనకి లెఫ్ట్ సెన్సార్, ఇది రైట్ సెన్సార్ ఉంటుంది.
ఉమ్.
సో మనకి ఆన్ చేసుకోవాలి, ఫస్ట్ స్పీడ్లో రన్ కావాలంటే మనం లెఫ్ట్ నుంచి రైట్కి ఇలా అంటే మనకి స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఎఫ్ వన్ అంటే ఫ్యాన్ వన్, ఓకేనా? ఫస్ట్ స్పీడ్లో ఉంది, సెకండ్, థర్డ్, ఇలాగే మనకి నైన్త్ స్పీడ్ వరకు లాస్ట్ ఉంటుంది మొత్తం. నైన్ సెవెన్ నైన్, ఓకేనా? నైన్ తర్వాత మళ్ళీ రైట్ నుంచి లెఫ్ట్ కంటే మళ్ళీ zero, first, second. In case మీరు తగ్గించుకోవాలంటే మాన్యువల్గా చేసుకోవాలి, మైనస్. అదే మనం రైట్ నుంచి లెఫ్ట్ కన్నాం అనుకోండి, వన్ వన్ టైం అంటే త్రీ మినిట్స్ తర్వాత ఆఫ్ అయిపోతుంది. అదే మనం సెకండ్ టైం అంటే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది ఇమీడియట్గా, ఓకేనా? ఇది సెన్సార్లో టచ్లో అనుకోండి, ఫస్ట్ పవర్ టచ్ చేసుకోవాలి. ఇక్కడ ప్లస్ అనేది ఇంక్రీజ్ కోసం, ఇలా మైనస్ అనేది డిక్రీజ్ కోసం. ఇది నొక్కినాం అనుకోండి ఫ్యాన్ది బటన్ డైరెక్ట్ ఫిఫ్త్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ నొక్కితే జీరో, ఓకేనా? ఇది వచ్చేసి మనకి light, lights off lights on చేసుకోవచ్చు. ఇది సింగిల్ ప్రెస్. ఇది మనకి ఆటో క్లీనింగ్ ఉంటుంది, మంత్లీ ఒకసారి చేసుకోవాలి. అది ఎట్లా చేయాలంటే దీన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టాలా. ఇలా లాంగ్ ప్రెస్ చేసి పడితే మనకి ఇక్కడ టైమర్ పడుతుంది, ఓకేనా? టైమర్ టెన్ మినిట్స్ ఉంటుంది. ఇది టెన్ నైన్ ఎయిట్ ఇలా తగ్గుకుంటూ జీరో అయిపోయి మళ్ళీ ఫ్యాన్ అనేది రన్ అయ్యి ఆఫ్ అయిపోతుంది. అది అయిపోయిన వెంటనే ఇక్కడ మనకి ఆటో క్లీన్ అయిపోతుంది. ఇది తీసుకోవాలి, ఆయిల్ కలెక్టర్ ఇది, ఓకేనా? ఇది తీసి క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మనకి బటన్స్ కనిపిస్తాయి, ఇక్కడ బోల్ట్స్, ఇది ఒకటి, ఈ రెండు, ఈ రెండు తీసేసినాం అనుకోండి ఏ ఫిల్టర్ వచ్చేస్తుంది, ఓకేనా? ఇది ఇది వాష్ చేసుకోండి మంత్లీ ఒకసారి, సరిపోతుంది. ఆఫ్ పెట్టేస్తే అయిపోతుంది, ఓకేనా? రెగ్యులర్ వాడకానికి అయితే ఫైవ్ సిక్స్ సరిపోతుంది అంతే. ఏదైనా డీప్ ఫ్రైస్ కానీ ఏదైనా పెద్ద ఐటమ్ చేసుకుంటే నైన్ వరకు.
మొత్తం అదంతా వచ్చేస్తుంది, వెనకాలది బోర్డు మొత్తం వచ్చేస్తాయి.
ఈ ఫిల్టర్ మొత్తం వచ్చేస్తుంది కిందికి.
ఓకే.
ఇది తీసి వాష్ చేసేసుకున్నాడు
టూ మంత్స్కి ఒకసారి చెయ్యాలా?
మంత్లీగా ఒకసారి,
ఓకే.
మంత్లీ వన్ టైం,
ఏది ఏది? ఆ, ఇలానే తీయాలా?
ఓకేనా? ఓకేనా? ఇది వ్యారంటీ ఫొటోస్.